కులగణనపై తెలంగాణ నమూనానే అనుసరించాలని కేంద్రాన్ని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. రిజర్వేషన్లపై 50% పరిమితి తొలగించాలని, పహల్గాం ఉగ్రదాడి ఘటనలో పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని CWC సమావేశంలో తీర్మానించింది. ఉగ్రవాద నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ఏ చర్యకైనా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని కాంగ్రెస్ ప్రకటించింది.
కేంద్రం చేపట్టబోయే కులగణనకు తెలంగాణ ప్రభుత్వం అందించిన విధానాన్ని నమూనాగా తీసుకోవాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ CWC demand చేసింది. కులగణన, పహల్గాం ఉగ్రదాడి ఘటనలపై CWC సమావేశంలో కాంగ్రెస్ తీర్మానం చేసింది. ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరిగిన CWC సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, జైరాం రమేష్, కేసీ వేణుగోపాల్, ప్రియాంక గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి సహా అగ్రనాయకులు హాజరయ్యారు. ఉగ్రవాద నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ఏ చర్యకైనా తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని CWC స్పష్టం చేసింది. జాప్యం చేయకుండా కులగణనను వేగంగా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఇందుకోసం చేసే కసరత్తులో అన్ని రాజకీయ పార్టీల్ని విశ్వాసంలోకి తీసుకోవాలని సూచించింది. కులగణన నిర్వహణ కోసం తెలంగాణ ప్రభుత్వం అనుసరించిన విధానం ఒక సమర్థ, సమ్మిళిత ఫ్రేమ్వర్క్ ని అనుసరిస్తుందని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నమ్ముతోందని పేర్కొంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ నమూనాను అనుసరించాలని కోరింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లకు 50% పరిమితిని తొలగించాలని తీర్మానించింది. భారత్లో ఉగ్ర కార్యకలాపాల్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ను శిక్షించేందుకు కేంద్రం దృఢంగా, స్పష్టతతో ఉండాలని కాంగ్రెస్ పార్టీ కోరింది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని సూచించింది. పహల్గాం దాడి జరిగి 10 రోజులు గడిచిపోయాయని, ప్రజలు ప్రతిచర్య కోసం ఎదురు చూస్తున్నారని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు భూపేష్ బఘేల్ అన్నారు. 56 అంగుళాల ఛాతీ ఉన్న ప్రధాని మోదీ ఎర్రటి కళ్లు చూపిస్తూ ఏం చర్యలు తీసుకుంటున్నారని ఆయన ప్రశ్నించారు. కులగణన అంశం నకిలీ 56 అంగుళాల ఛాతీకి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన 56 ప్రశ్నలకు మధ్య పోరు అని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ పేర్కొన్నారు. కులాల లెక్కలు తెలియజేయడానికే కులగణన పరిమితం కాకూడదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బడుగు బలహీన వర్గాల స్థితిగతులకు అద్దం పట్టేలా ఉండాలని సూచించారు. తెలంగాణలో ఓబీసీ సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ స్థితిగతులు తెలిసేలా కులగణన నిర్వహించినట్లు రేవంత్ రెడ్డి చెప్పారు. అందువల్ల వారు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందారు, ఇకపై ప్రభుత్వం ఎలాంటి ప్రయోజనాలు కల్పించగలుగుతుందని తెలుస్తోందని పేర్కొన్నారు.